భగవంతుడు ప్రతి ఒక్కరికి చావు ఎక్కడ ఎలా ఏ విధంగా రాసి పెట్టినట్టు ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ చూసినట్టయితే ఒక బస్సులో ప్రయాణికులంతా వెళుతున్నారు, వెళుతా ఉన్నారు. దాంట్లో సుమారుగా 40 మందికి పైగా ఉన్నారు. అంతా కూడా వృద్ధులే, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆడోళ్ళు అందరూ ఉన్నారు. ఆ విధంగా బస్సు పోతా ఉంది. ఆ బస్సు అప్పుడు విపరీతమైన గాలి, తర్వాత మెరుపులు, ఉరుములు వస్తున్నాయి. ఆ ఉరుముల దాడికి అక్కడక్కడ కూడా పిడుగులు పడుతున్నాయి. ఆ పిడుగులు పడుతున్నప్పుడు ఆ బస్సుకి దగ్గరలోనే ఉన్న చెట్టు పడుతున్నాయి. ఆ బస్సు పోతా ఉంది, పెద్ద పిడుగు పడింది. జస్ట్ బస్సు మిస్ అయ్యి ఆ చెట్టు పడిపోయింది, చెట్టు కాలిపోయింది. మళ్ళీ బస్సు ఆపేశారు. మళ్ళీ బస్సు ముందు ప్రయాణం చేస్తా ఉంది, అట్లే పోతా ఉంది, పోతా ఉంది. మళ్ళీ పెద్ద మెరుపు వచ్చి, పెద్ద పిడుగు వచ్చి ఆ బస్సు ముందర పడిపోయింది. బస్సులో మాత్రం పడలేదు. మళ్ళీ అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత ఆ బస్సులో ఒక పెద్ద ఆయన లేచి, చూడండి, ఈ బస్సులో ఎవరికో ప్రాణగండం ఉంది, వీళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా బయటకు వస్తే బాగుంటుంది. ఒకరి కోసం అందరూ చస్తారా, అందరి కోసం ఒకరు చస్తారా, ఒక్కసారి మీరే ఆలోచించండి అని చెప్పేసి పెద్ద ఆయన చెప్పాడు. అదేవిధంగా అందరూ కూడా బస్సు నిలబెట్టి అందరూ కూడా ఒక్కొక్కరు వెళ్ళి ఆ చెట్టును తాకి రావాలి ఆ వానలో, ఆ మెరుపులో, ఆ పిడుగులు పడే సమయంలో అని చెప్పాడు. అప్పుడు ఒక్కొక్కరు అందరూ వెళ్తున్నారు, అక్కడ ముడుతున్నారు చెట్టుని, వస్తున్నారు. ఆ విధంగా అందరూ అయిపోయారు. లాస్ట్కి ఒక్క చివరి మాత్రం ఒక్కడే ఉన్నాడు. ఆయన భయపడుతున్నాడు. ఇంకా అందరికీ అర్థమైపోయింది, చావు ఆయనకే ఉండేది, ఆయన చనిపోతాడని తెలిసిపోయింది. కానీ అతను పోవడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపో, ఏమి నీకోసం ఏం చావాలా అని చెప్పేసి అందరూ కూడా ఆయన తిట్టడం వల్ల ఆయన బలవంతంగా భయపడుతూ భయపడుతూ వెళ్ళి బస్సు దిగి ఆ చెట్టును ముట్టుకున్నాడు. ఆ చెట్టు ముట్టుకున్న వెంటనే ఆ బస్సు మీద పిడుగుపడి బస్సు భగ్గుమని కాలిపోయింది. పుణ్యం చేసుకుంటామో, మంచి చేస్తామో, చెడు గురించి ఆలోచించుకుని ఉంటామో, మంచి మాత్రమే చేసే ప్రయత్నం చేస్తామో, అప్పుడే మనం ఖచ్చితంగా భగవంతుడు కాపాడతాడు. ఇప్పుడు చూసినట్టయితే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఉద్యోగాలు రావడం లేదు, కొన్ని ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ ఎవరైతే స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ పుణ్యాలు చేసుకుని ఉంటారో అటువంటి వాళ్ళకి మాత్రమే చదువు అబ్బుతా ఉంది. అటువంటి కుటుంబంలో మాత్రమే ఉద్యోగం సాధిస్తున్నారు. ఉద్యోగం రావాలంటే తలరాతలో రాసి ఉండాలి, లేక మనం చేసిన పుణ్యకార్యాలు ఉండాలి. అంతేకాదు, భగవంతుడు మనలో ఉండే యొక్క కష్టాన్ని, ఫలితాన్ని గుర్తించేటట్లుగా మనం కష్టపడగాలి, కష్టపడగలగాలి.